హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మినీ బైపాస్ వే ఓల్డ్ వేదాయపాలెం పరిధిలో జీ ప్లస్ వన్ హౌసు మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై అంకణాల స్థలము, వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. కింద వచ్చేసి టూ బిహెచ్కే అండి, పైన కూడా టూ బిహెచ్కే ఉంటుంది. ఇది కార్ పార్కింగ్ ఏరియా చూడండి, గమనించండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. కింద పదమూడు అంకణాల కట్టుబడి, పైన కూడా పదమూడు అంకణాల కట్టుబడి అండి. ఇరవై ఆరు అంకణాల కన్స్ట్రక్షన్ అండి టోటలు. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు వస్తుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇంటి చుట్టూ వదిలి ఉన్న ఖాళీ ప్లేస్ అండి. ఇప్పుడు మనం మెయిన్ డోర్ తీసుకొని లోపల ఎంటర్ అవుదాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకొని హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది అంతా హాలు, టూ బిహెచ్కే అండి. పూజ గది కూడా ఉందండి దీనికి అటాచ్డ్. ఇది సీలింగ్ సీలింగ్ చేసి ఉందండి, గమనించండి. ఇప్పుడు మన హాల్లో నుంచి ఇది టీవీ స్టాండ్ అండి. లెఫ్ట్ సైడ్లో ఉండే చైల్డ్ బెడ్రూమ్ వస్తుంది, రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇది పూజ గది అండి. ఇది పూజ గది అండి, గమనించండి. ఈ కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం. ఇది కిచెన్ ఏరియా. ఇక్కడ వుడ్ వర్క్ అయితే చేసలేదండి, ఓన్లీ సీ ఓన్లీ సీలింగ్ కూడా చేసలేదు కిచెన్లో. ఓన్లీ హాల్లో మాత్రమే సీలింగ్ చేసి ఉందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ పక్కన ఎదురుగా కనిపిస్తున్న విండోస్ అండి. వీటి కబోర్డ్స్ కూడా ఏం లేవు, సీలింగ్ కూడా చేసలేదండి. చూడండి, మనం వాష్రూమ్ ఏరియాలో గమనించండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వాష్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ అండి.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్లో చైల్డ్ బెడ్రూమ్ ఉందండి. చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఈ చైల్డ్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ లేదండి. ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రమే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, గమనించండి. ఇదంతా కూడా హాల్ అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇప్పుడు మనం జీ ప్లస్ వన్ హౌస్ కూడా కవర్ చేసామండి. జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు చూడండి, ఇది పై పోర్షన్లో G plus one house cover చేస్తున్నాము. ఇది మెయిన్ డోర్ అండి. పైన కూడా G plus one G plus వన్లో టూ బిహెచ్కే హౌసెస్ ఉన్నాయి, విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇవి అంతా హాల్ అండి. కబోర్డ్స్ అయితే ఏం లేదండి ఈ హౌస్కి, సీలింగ్ మాత్రమే చేసి ఉంది, గమనించండి. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది టీవీ స్టాండు రైట్ సైడ్లో, స్ట్రైట్గా ఉండేది కిచెన్ ఏరియా అండి. ఈ సర్వీస్ ఏరియా అండి, వాష్ ఏరియా గమనించండి మీరు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లోకి ఎంటర్ అయ్యాము మనము. ఇది కబోర్డ్స్ అయితే చేసి లేదండి దీనికి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది దీనికి. కబోర్డ్స్ అయితే చేసి లేదండి, సీలింగ్ కూడా చేయలేదు. ఈ హౌస్ యొక్క వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు మా ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ తొంభై ఆరు లక్షలు చెప్తున్నారండి. మీరు వచ్చి విజిట్ చేసి హౌస్ నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో, హౌసెస్ వీడియో సేల్స్కి ఉన్న హౌస్ వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఛానల్ని ఫాలో అవుతూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.